కర్రెగుట్టల్లో చిక్కని నక్సల్స్ జాడ, రోజులు గడుస్తున్నా దొరకని ఆచూకీ. రెండవ రోజే తప్పించుకున్న మావోయిస్టులు, ఇంకా ముప్పైకి పైగా గుట్టల్లో గాలింపు పెండింగ్. ప్రతికూల వాతావరణంలో చతికిల పడిపోతున్న పారామిలిటరీ బలిగాలు, పలువురికి డిహైడ్రేషన్, మూడు వేల మందికి పైగా నక్సల్స్ ఉన్నారని తొలుత ప్రచారం. ఇప్పటికీ ఆరుగురికి ఎన్కౌంటర్ చేసి చేతులు దులుపుకున్నారు. మొత్తం మీద ఇక్కడ మావోయిస్టుల పేరుతో ఆపరేషన్ కర్రెగుట్టలు, తొలుత బచావో కర్రెగుట్టలు అనే ఆపరేషన్ తోటి వాళ్ళు వచ్చారు. మూడు వేలకు మందిగా మావోయిస్టులు నక్సల్స్ ఉన్నారని ఒక పదిహేను ఇరవై వేల మంది పారామిలిటరీ బలగాలను తీసుకొచ్చి ఆరుగురు ఆరుగురే దొరికిన మావోయిస్టులు ఇప్పటిదాకా. ఆరుగురే చంపేసారు ఎన్కౌంటర్లో. పెద్దగా పురోగతి లేదు. అత్యంత క్లిష్టమైన గుట్టల్లోంచి మావోయిస్టులు మహారాష్ట్ర, తెలంగాణ వైపు తప్పించుకున్నారా? పోయినట్టే ఉన్నారు ఆంచెల్లి. మోస్ట్ వాంటెడ్. ఇక కొన్ని ఛానళ్ళు అయితే నాకు చూస్తే నవ్వొస్తుంది. కొన్ని ఛానళ్ళ పేరు సిగ్గు శరమని ఉండాలి వాళ్ళకు. ఒకవైపు మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉన్నది. ఆ మావోయిస్టుల మీద ఎట్లయితే ఆపాలి ఈ ఆపరేషన్ను, కర్రెగుట్టల్ని ఆపరేషన్ కగారును ఆపాలని ఒకవైపు అన్ని పార్టీలు, ఒకవైపు స్వచ్ఛంద సంస్థలు, శాంతి చర్చల కమిటీలు ఈ ర్యాలీలు నిరసనలు చేస్తుంటే, ఈ మావోయిస్టులకు సంబంధించి ఇగో ఆపరేషన్లో హిడ్మా చనిపోయిండు, ఈ కొద్ది గంటల్లో హిడ్మా చనిపోతాడు, ఇగో గంట సేపట్లో హిడ్మా స్థావరానికి పోతారు, గివా న్యూసు. ఇక ఆ ఛానల్లో లైవ్ పెట్టేస్తున్నాడు. ఏదో ఒక వీడియో పట్టుకొని దాన్ని లైవ్ చేస్తూ దాన్ని తిప్పి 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 ఇటు మావోయిస్టులకు నష్టం చేసేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకునే ఆ ఛానళ్ళు. ఆ తమ్నేల్ చూస్తే మాత్రం ఎంత విలువలు కోల్పోతున్నారు అంటే, తమ్నేలల్లో హిడ్మా మరణం, ఎన్కౌంటర్లో హిడ్మా మృతి, ఇట్లాంటి అన్నీ కూడా పెడుతున్నారు. అంటే మావోయిస్టులు ఇటు పోలీసులు మధ్య ఇద్దరే నలిగిపోతున్నారు. చనిపోతే ఇటు పోలీసులు చనిపోతున్నారు, అటు మావోయిస్టులు చనిపోతున్నారు. ప్రభుత్వం నిమ్మలంగానే ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఆ రకంగా ఒక్క ఛానల్ కూడా ప్రయత్నం చేస్తలేదు. శాంతి చర్చలు జరగాలి అనేటువంటిది, ఈ మావోయిస్టుల మీద ఈ కగారు ఆపాలనేటువంటిది ఏ ఒక్క ఛానల్ కృషి చేస్తలేవు. ఇక మావోయిస్టులు గుట్టలోనే ఉన్నారా? ఇగో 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 ఈ గుట్టలోనే ఉన్నారు, ఇక్కడ ఆర్మీ జవాన్ ఎగిరేసిండు, ఇక మావోయిస్టుల పని కథము, ఇట్లాంటి తమ్మునేలు పెడుతూ వాళ్ళ విలువలను తీసుకుంటున్నాయి ఆ ఛానళ్ళు. మరీ గలీజ్ అనిపిస్తుంది. ఏమైనా ఉంటే మనతోటి ఛానళ్ళ వల్ల జనాలకి ఏమైనా ఉపయోగం ఉండాలి, జనాల వల్ల జనాల కోసం ఏమైనా మంచి పని చేయాలి. కానీ ఏది అంత మరీ ఊహించి అంత చిల్లరగా జర్నలిజాన్ని దిగ దిగే దిగే అంటే దిగజార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు ఆ ఛానళ్ళు.